ఇక జాను జయనందన్ నిశ్చితార్థం అయిపోవడంతో అందరం కలిసి ఫోటో దిగుదాం అని జయనందన్ అడుగుతూ ఉంటాడు. ఇక అంతలో తులసి మాత్రం అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉండగా, ఎక్కడికి వెళ్తున్నావు అమ్మా రా అని శ్రీనివాస్ పిలుస్తూ ఉండగా, పర్వాలేదు నాన్న మీరు దిగండి అని తులసి అంటుంది. అంతలో జాను, అక్క నువ్వు రాకపోతే నేను ఫోటోలే దిగను అని జాను అంటుంది. అంతలో జయనందన్, తులసి గారు మా పెళ్లి జరగాలని జానుని కన్విన్స్ చేస్తుంది మీరే అని నాకు తెలిసింది. అలాంటప్పుడు మా ఫోటోలో మీరు హైలైట్ గా కనపడాలి కానీ ఇలా దూరంగా ఉంటే ఎలా అని జయనందన్ అంటూ ఉండగా, అక్క నువ్వు వస్తున్నావా నేను రావాలా అని జాను అనటంతో, వద్దులే నేనే వస్తున్నాను అని చెప్పేసి తులసి వస్తుంది. ఇక దాంతో అందరూ కలిసి చాలా హ్యాపీగా ఫోటోలు దిగుతూ ఉంటారు. కీర్తి వాళ్ళందరినీ ఫొటోస్ తీస్తూ ఇక తర్వాత అందరూ కలిసి సెల్ఫీ కూడా దిగుతూ ఉంటారు. ఇక తర్వాత జయనందన్ వెళ్ళొస్తాను అంకుల్ అని చెప్తూ ఉండగా, అలాగే బాబు ముహూర్తాలు పెట్టాక మీకు ఫోన్ చేస్తాను అని శ్రీనివాస్ చెప్పడంతో సరే అంకుల్ అని చెప్పేసి బాయ్ జాను అని జయనందన్ చెప్తూ ఉండగా, ఓకే సార్ అని జాను అంటుంది. ఇంకా సార్ సార్ అంటావేంటి, ఏమండి అని పిలువు అని చెప్తూ ఉండగా జాను సిగ్గుపడుతూ ఉంటుంది. నిశ్చితార్థం బ్రహ్మాండంగా జరిగింది సీనయ్య అని పెద్ద ఆవిడ అంటూ ఉంటుంది. అంతలో జయనందన్ డ్రెస్ తీసుకుని వెళ్ళడానికి బ్యాగ్ కావాలి అని అడుగుతుండగా, ఒక నిమిషం నేను వెళ్ళి తీసుకొస్తా అని చెప్పేసి జాను వాళ్ళ పెద్ద వదిన బ్యాగ్ తీసుకొచ్చి ఇస్తుంది. ఇక జయనందన్ ఆ డ్రెస్ తో పాటు అందులో విశ్వ రాసిన లవ్ లెటర్ కూడా బ్యాగ్ లోకి వెళ్ళిపోతుంది. ఇక జయనందన్ ని సాగనంపడానికి జానుతో పాటు కుటుంబం మొత్తం బయటకు వస్తారు. జయనందన్ అందరికీ సెండ్ ఆఫ్ చెప్పేసి కార్లో అక్కడి నుంచి వెళ్తూ ఉంటాడు. ఇక మరోవైపు విశ్వ తన ఫ్రెండ్స్ తో కూర్చొని చాలా బాధపడుతూ ఉండగా అంతలో తన ఫోన్ కి వెంట వెంటనే కొన్ని మెసేజ్లు వస్తూ ఉంటాయి. ఎవరా అది టక్టకమని మెసేజ్లు వస్తూ ఉన్నాయి అని తన ఫ్రెండ్ అడుగుతూ ఉంటాడు. జాను రా అని విశ్వ చెప్పడంతో ఎంగేజ్మెంట్ అయిపోయింది, తినడానికి రమ్మని మెసేజ్లు పెట్టిందా అని మరో ఫ్రెండ్ అడుగుతూ ఉండగా, రే నువ్వు ఆగరా అని చెప్పేసి విశ్వాని ఏంటో చూడమని చెప్తూ ఉంటారు. ఇక విశ్వ ఫోన్ ఓపెన్ చేసి చూడగా అందులో జాను జయనందన్ నిశ్చితార్థం జరిగిన ఫోటో ఉంటుంది. ఆ ఫోటో చూడగానే విశ్వ షాక్ అయిపోతూ చాలా బాధపడిపోతూ ఉంటాడు. ఏంట్రా అని ఫ్రెండ్స్ అడుగుతూ ఉండగా, జాను ఎంగేజ్మెంట్ ఫోటోలు పంపించిందిరా అని చెప్తూ విశ్వ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉండగా, ఇక వాళ్ళ ఫ్రెండ్స్ కూడా బాధపడుతూ బాగున్నాయారా, బ్రహ్మాండంగా దిగారు అందరూ, ప్రతి ఒక్కరూ స్మైల్ ఇస్తున్నారంటే ఎంగేజ్మెంట్ హ్యాపీగా జరిగినట్టే అని ఫ్రెండ్స్ కూడా మాట్లాడుతూ బాధపడుతూ ఉండగా, ఇక మరోసారి జాను వాయిస్ మెసేజ్ పెడుతుంది. ఇక విశ్వ అది ఓపెన్ చేసి వింటూ ఉంటాడు. ఏంట్రా నువ్వు రాలేదు, అసలు నువ్వేమనుకుంటున్నావు, నా బెస్ట్ ఫ్రెండ్ వి కాదా, నువ్వు వస్తావని ఎదురు చూసాను, పోరా నువ్వు ఇలా చేస్తావని అనుకోలేదు, I'm so disappointed అని జాను వాయిస్ మెసేజ్ పెడుతుంది. ఇక అది విన్న విశ్వ బాధపడుతూ ఉండగా, నువ్వు నిశ్చితార్థానికి రాలేదని ఫీల్ అవుతుందిరా, అలా వెళ్తే ఆ తందు చూడలేక నీ గుండె ఆగిపోయేదిరా, దాంతో పాటు ఆ ఎంగేజ్మెంట్ కూడా ఆగిపోయేది అని వాళ్ళ స్నేహితుడు అంటూ ఉండగా, ఒరే జానుకి ఎప్పుడు మంచి జరగాలని కోరుకుంటురా అని విశ్వ అంటాడు. ఎవడ్రా వీడు లవ్ అంటాడు, తను లవ్ చేయకపోయినా జాను లైఫ్ లాంగ్ బాగుండాలని కోరుకుంటాడు. రే ఆ జయగాన్ని చూసి నేర్చుకోరా, కాలేజ్ ఫంక్షన్ లో జానుని చూశాడు, డైరెక్ట్ గా వాళ్ళ ఇంటికి వెళ్లి మీ అమ్మాయి నేను పెళ్లి చేసుకుంటాను అని అడిగాడు. వీడికి మొహమాటం రా, చెప్పాలంటే గుండెల్లో దడ అని ఫ్రెండ్స్ మాట్లాడుతూ ఉండగా అది లవ్వురా అని విశ్వ అనగానే నువ్వు ఇలాగే సైలెంట్ గా ఉంటే ఈ లోపు జాను అండ్ ఆ జయగాడికి శుభం కార్డు కూడా పడిపోతుంది అని ఫ్రెండ్స్ మాట్లాడుతూ ఉండగా ఇక విశ్వ చాలా కోపంగా ఆపండ్రా, ఆ జైలా నాకు వేల కోట్లు లేకపోవచ్చు, కానీ జానుని నేను ప్రేమించినంతగా ఈ లోకంలో ఎవరు ప్రేమించరా అని విశ్వ అరుస్తూ ఉంటాడు. రే ప్రతి లవర్ చెప్పే మాట ఇదేరా అని అంటూ ఉండగా నాది లవ్ అని మీరు ఒప్పుకుంటున్నారు, ఆ జయనందంది లవ్ అని చెప్పగలరా అని విశ్వ అడుగుతుంటాడు. వాడికి అంత తొందర ఏమొచ్చింది? అర్జెంటుగా జానుని పెళ్లి చేసుకుని ఏం ఉద్ధరించాలంట, ఆగలేడా? లేదురా, ఎందుకో ఆ జయ మీద నాకు ఇంకా డౌట్ కొడుతుంది అని విశ్వ అంటూ ఉండగా ఏమని వాడు జానుకి కరెక్ట్ కాదనా? రే రింగులు మార్చుకుని దండలు వేసుకుని తాళి కట్టే తతంగం వైపు అడుగులు వేస్తుంటే ఇంకా వాడి గురించి ఎప్పుడు తెలుసుకుంటావరా? ఇప్పటికీ వాడి గురించి ట్రై చేసిన ఒక చిన్న విషయం కూడా మనం తెలుసుకోలేకపోయాం అని ఫ్రెండ్స్ అడుగుతుండగా పెళ్లికి ఇంకా టైం ఉందిరా, పెళ్లి మండపంలో పెళ్లి పీటల దగ్గర కూడా చాలా పెళ్లిళ్ళు ఆగిపోయాయి అని విశ్వ అంటాడు. ఏంట్రా ఇంకా నీకు నమ్మకం పోలేదా అని ఫ్రెండ్స్ అడుగుతూ ఉండగా నా ప్రాణం ఉన్నంత వరకు జానుకి మేలు చేయాలనే చూస్తాను, తనని నిజంగానే ఆ జై ఇష్టపడే పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాడో లేకపోతే ఏదైనా తేడా ఉందో నేను తెలుసుకుంటాను అని విశ్వ అంటాడు. తేడా అయితే అని ఫ్రెండ్స్ అడుగుతుండగా జాను మెడలో తాళి కట్టేది నేనేరా, ఆ జై కరెక్ట్ కాదని ప్రూవ్ చేస్తే జాను నాదిరా అని విశ్వ అంటూ ఉంటాడు.